అమెరికా అధ్యక్షునికి పెద్ద షాకే తగిలింది. డొనాల్డ్ ట్రంప్ వలస విధానాలు, ప్రపంచ దేశాలపై సుంకాల మోత, ఇక ఉద్యోగుల తొలగింపును ఆ దేశ ప్రజలు హర్షించలేకపోతున్నారు. స్థానిక ఎన్నికల్లో డెమోక్రాట్లకు గెలిపించడంతో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ డొల్లతనం బయటపడింది. ఈ ఎన్నికల్లో ముగ్గురు భారత సంతతి ముస్లిం అభ్యర్థులు ఘన విజయం అందరినీ ఆకర్షిస్తుంది. అధ్యక్ష ఇక కాచుకో అని అంటూ న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన మమ్దాని చేసిన గర్జన ట్రంప్ను వణికించింది. అయితే New York communist Cuba socialist Venezuela మారిపోతుందని శాపనార్థాలు పెడుతున్నారు అమెరికా అధ్యక్షుడు.
సరిగ్గా ఏడాది క్రితం డొనాల్డ్ ట్రంప్ మరోసారి అమెరికాకు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఏడాది తిరిగేలోగా స్థానిక ఎన్నికల రూపంలో ప్రజల వ్యతిరేకతను ఎదుర్కోవటం యాదృచ్ఛికమేం కాదు. అమెరికా ఫస్ట్ అంటూ ఏ వలసదారులను దేశం నుంచి వెళ్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారో వారే ఆయనకు ఓటమి రుచిని చూపించారు. వీరిలో ముగ్గురు భారత సంతతికి చెందిన ముస్లింలే కావటం మరింత ఆసక్తిని కలిగిస్తోంది. అధ్యక్షుడు ట్రంప్ను సవాల్ చేసి మరీ 34 ఏళ్ల భారత సంతతి యువకుడు జోహ్రాన్ మమ్దానీ న్యూయార్క్ మేయర్గా ఎన్నికయ్యారు. అటు వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా భారత్లో జన్మించి అమెరికాలో స్థిరపడ్డ గజాలా హష్మీ విజయం సాధించారు. మరోవైపు సిన్సినాటి మేయర్గా భారత సంతతికి చెందిన అఫ్తాబ్ పూరేవాల్ రెండోసారి ఎన్నికయ్యారు. వీరంతా డెమోక్రాట్ అభ్యర్థులే కావటం విశేషం. ఇక న్యూజెర్సీ గవర్నర్గా మికీ షెరిల్, వర్జీనియా గవర్నర్గా అబిగెయిల్ స్పాన్బర్గర్ విజయం సాధించారు. పిట్స్బర్గ్ మేయర్గా కోరీ ఓకానర్ గెలిచారు. అట్లాంటా మేయర్గా ఆండ్రే డికెన్స్ రెండోసారి విజయం సాధించారు. ఇదంతా డొనాల్డ్ ట్రంప్తో పాటు ఆయన పార్టీ రిపబ్లికన్లకు పెద్ద షాకే ఇచ్చింది. ముఖ్యంగా ప్రపంచ ఆర్థిక రాజధానిగా పిలువబడే న్యూయార్క్ మహానగర మేయర్ ఎన్నికల ఫలితాలు అమెరికా అధ్యక్షునికి అస్సలు మింగుడు పడటం లేదు. ఇక్కడ డెమోక్రాట్ అభ్యర్థిగా బరిలో నిలిచిన జోహ్రాన్ మమ్దానీ ఘన విజయం సాధించారు. జోహ్రాన్ మమ్దానీ గత 100 ఏళ్లలో అతి పిన్న వయస్కుడైన మేయర్గా చరిత్ర సృష్టించారు. అంతేగాక ఈ పదవికి తొలి దక్షిణాసియా వాసిగా రికార్డు నెలకొల్పారు. తన గెలుపు న్యూయార్క్ నగరానికి ఉషోదయంగా మమ్దానీ అభివర్ణించారు. మనం రాజకీయ రాచరికాన్ని కూల్చేశాం. రాచరికం డబ్బుపై విజయానికి నా ఎన్నిక స్ఫూర్తి. ఇప్పుడు న్యూయార్క్పై ఆధిపత్యం చెలాయించడానికి ట్రంప్ చేసిన ప్రయత్నాన్ని అడ్డుకున్నాం. డియర్ ట్రంప్, మీరు ఇది వింటున్నారని నాకు తెలుసు. మరింత సౌండ్ పెంచుకుని నా మాటల్ని వినండి అని మమ్దానీ పేర్కొన్నారు.
Together, we will usher in a generation of change. And if we embrace this brave new course, rather than fleeing from it, we can respond to oligarchy and authoritarianism with the strength it fears, not the appeasement it craves. After all, if anyone can show a nation betrayed by Donald Trump how to defeat him, it is the city that gave rise to him.
And if there is any way to terrify a despot, it is by dismantling the very conditions that allowed him to accumulate power. This is not only how we stop Trump, it's how we stop the next one. So Donald Trump, since I know you're watching, I have 4 words for you. Turn the volume up. We will hold bad landlords to account because the Donald Trumps of our city have grown far too comfortable taking advantage of their tenants. We will put an end to the culture of corruption that has allowed billionaires like Trump to evade taxation and exploit tax breaks.
Virginia lieutenant గవర్నర్గా భారత్లో జన్మించి అమెరికాలో స్థిరపడ్డ 61 ఏళ్ల డెమోక్రాట్ గజాలా ఫిర్దౌస్ హష్మి విజయం సాధించారు. గవర్నర్ తర్వాత అత్యున్నత పదవి ఇది. ఈ పదవికి ఎన్నికైన తొలి దక్షిణాసియా అమెరికన్గా, తొలి భారతీయ ముస్లింగా ఆమె చరిత్ర సృష్టించారు. ఆమెకు 18,44,916, రిపబ్లికన్ అభ్యర్థి జాన్ రీడ్కు 14,84,806 ఓట్లు వచ్చాయి. వర్జీనియా సెనేటర్గా ఇప్పటికీ ఆమె సేవలందిస్తున్నారు. గజాలా హాష్మి 1964లో హైదరాబాద్లో జన్మించారు. అయితే వీరి పూర్వీకుల మూలాలు ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీలో ఉన్నాయి. గజాలాకు 4 సంవత్సరాల వయసున్నప్పుడు వారి కుటుంబం అమెరికాకి వలస వెళ్లింది. గజాలా హాష్మి ప్రస్తుతం వర్జీనియా స్టేట్ రిచ్మండ్ దక్షిణ జిల్లాకు సెనేటర్గా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో తొలిసారిగా ఈ స్థానంలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిని ఆమె ఓడించారు. దీంతో వర్జీనియా రాజకీయాల్లో ఫేమస్ అయ్యారు. దక్షిణాసియా ప్రజల్లో గజాలాకు మంచి పేరుంది. వలసదారులకు దన్నుగా నిలుస్తారనే ఖ్యాతిని ఆమె గడించారు. గజాలాకు తన జన్మస్థలమైన హైదరాబాద్ అంటే మక్కువ. 10 ఏళ్ల క్రితం చార్మినార్, చౌమల్లా ప్యాలెస్, సాలార్జంగ్ మ్యూజియం వంటి చారిత్రక స్థలాలన్నీ సందర్శించారు. ఇక భారత సంతతికి చెందిన 43 ఏళ్ల అఫ్తాబ్ పూరేవాల్ ఓహియో స్టేట్ సిన్సినాటి నగర మేయర్గా రెండోసారి ఎన్నికయ్యారు. అఫ్తాబ్ పూరేవాల్ తండ్రి భారత్లోని పంజాబ్ వాస్తవ్యులు. ఆయన అమెరికాలోని ఓహియోకు వలస వెళ్లారు. అక్కడే అఫ్తాబ్ జన్మించారు. బాల్యం నుంచే రాజకీయాలు అంటే అఫ్తాబ్కు ఆసక్తి. 8వ తరగతిలో ఉండగా స్కూల్లో జరిగిన విద్యార్థి ఎన్నికల్లో బిగ్ బ్రౌన్ అండ్ బ్యూటిఫుల్ నినాదంతో ఆయన గెలిచారు. Cincinnati University College of Law నుంచి లా పట్టా పొందారు. అనంతరం 2008లో వాషింగ్టన్ డీసీకి వెళ్లి అక్కడొక లా ఫర్మ్లో పనిచేశారు. 4 ఏళ్ల తర్వాత అమెరికా న్యాయశాఖలో ప్రత్యేక అసిస్టెంట్ యుఎస్ అటార్నీగా అవకాశం లభించింది. ఒహియోలోని హమిల్టన్ కౌంటీలో విధులు నిర్వర్తించారు. కాగా ఈసారి సిన్సినాటి మేయర్ పదవి ఆఫ్తాబ్ పూరేవాల్కు అంత ఈజీగా లభించలేదు. ఈ పదవి కోసం రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సవతి కొడుకు కోరీ బౌమన్ పోటీ చేశారు. ఈయనకు కూడా ట్రంప్ బలమైన ఆశీర్వాదం ఉంది. అయినప్పటికీ ఆఫ్తాబ్ గెలుపును ఆపలేకపోయారు.
జోహ్రాన్ మమ్దానీ, గజాలా ఫిర్దౌస్ హాష్మి, అఫ్తాబ్ పురేవాల్ గురించి ఇప్పుడు అమెరికా రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. మమ్దానీ న్యూయార్క్ మేయర్గా ఎన్నికవడంపై అమెరికాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేశంలో డెమోక్రటిక్ సోషలిస్టులు సాధించిన పైచేయికి నిదర్శనమని కొందరు పేర్కొంటున్నారు. డెమోక్రాట్ల విజయాన్ని ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా న్యూయార్క్ మేయర్గా మమ్దానీ విజయంపై విమర్శలు గుప్పించారు. డెమోక్రాట్లు అమెరికాకు ఏం చేయాలని అనుకుంటున్నారో మీరు చూడాలనుకుంటే న్యూయార్క్ ఎన్నికల ఫలితాన్ని గమనించండి. అక్కడ ఆ పార్టీ కమ్యూనిస్టును మేయర్గా ఎంచుకుంది. ఇక్కడి కమ్యూనిజం ప్రభావంతో పారిపోయే వారికి మయామి ఒక ఆశ్రయస్థానంగా మారనుంది అని వ్యాఖ్యలు చేశారు. New York communist Cuba, socialist Venezuela వలె మారుతుందని, ఈ నగర ప్రజలు ఫ్లోరిడాకు పారిపోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇక్కడి కమ్యూనిజం ప్రభావంతో పారిపోయే వారికి మయామి ఒక ఆశ్రయస్థానంగా మారనుందని వ్యాఖ్యలు చేశారు.
Democrat, radical left lunatic senators are saying you can't, we're not going to approve you. And if we're not going to approve you, I had actually one Republican who got two great letters, but it turned out that he was a rhino, but that was a nice term for him. Now, he got two letters of approval, and when I said two Democrats approved him, I had to fire him because I figured if two Democrats approved him, they wrote the most beautiful letters. I found out, man, this is strange. And he was no good. I fired him. He was really not much of a Republican.
మొత్తం మీద అమెరికా స్థానిక ఎన్నికలు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద వ్యతిరేకతను చాటి చెప్పాయి. సరిగ్గా ఏడాది క్రితం నవంబర్ 5, 2024న ఆయన అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆయన పార్టీకి చెందిన అభ్యర్థులను పలు రాష్ట్రాల ప్రజలు తిరస్కరించారు. అమెరికాలోని ప్రతి 10 మందిలో 6గురు ట్రంప్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు ఓ సర్వేలో తేలింది. కేవలం 3లో ఒక వంతు మాత్రమే సంతృప్తిగా ఉన్నామని చెప్పారు. వర్జీనియా సహా అనేక రాష్ట్రాలలో సగం కంటే ఎక్కువ మంది ఓటర్లు ట్రంప్కు హెచ్చరిక పంపారంటూ అక్కడి మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ ఎన్నికల ఫలితాలపై బిగ్ బ్యూటిఫుల్ బడ్జెట్ బిల్లు సహా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రభావం చూపింది అనే వాదన వినిపిస్తోంది. ప్రపంచ దేశాలపై సుంకాల బాదుడు, వలసదారుల విషయంలో కఠిన వైఖరి మైనస్ పాయింట్గా మారుతున్నట్టు సమాచారం. దీని ప్రభావం 2026 అమెరికా మధ్యంతర ఎన్నికల్లో, 2028 దేశ అధ్యక్ష ఎన్నికల్లోనూ ప్రతిబింబించే అవకాశముంది. కాగా ఎన్నికలకు ట్రంప్ దూరంగా ఉండటం, షట్డౌన్ వల్లే రిపబ్లికన్లు ఓడిపోయారని రాజకీయ విశ్లేషకులు చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు తన సొంత సోషల్ మీడియా వేదికగా పేర్కొనటం గమనార్హం.